ఇందువలన సమయం చాలా మాట్లాడవంతమైన స్ఫూర్తిని అందించాయి ఇదో అపరూపమైన విషయం వ్యాప్తి చేస్తూ మత కల్లో అన్ని రకాల సామాజిక ఆర్థిక శుభార్తలపై పోరాటానికి నా మళ్ళీ కొత్త శక్తిని పొందుదాం హిందుతో ఫాసిజాన్ని ఎదుర్కొనే సంకల్పాన్ని మరింత పొదలు పెట్టుకుందాము

భారతనాస్తిక సమాజం సైంటిఫిక్ స్టూడెంట్ సంస్థల వ్యవస్థాపకులు డాక్టర్ జయప్పాల్ గారు ప్రథమ వర్ధలు జరుపుకుంటున్నారు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారతనాశక సమాజాన్ని స్థాపించిన జయగప్పాల గారు గత యాభై రెండు సంవత్సరాలుగా దేశమంతా మత మూల విశ్వాసాలకు వ్యతిరేకంగా సామాజిక చైతన్యానికి అణచివేతలకు వ్యతిరేకంగా పనిచేసిన మహాభేదావి ఆయన కృషిని గుర్తించి అంతర్జాతీయంగా టెన్ ఆఫ్ మైండ్స్ అవార్డు సత్కరించడం జరిగింది అదేవిధంగా తమిళనాడు పెరియార్ రామ్ రామస్వామి నేర్పడపడ్డ మహా సామాజిక నాయకుడు అతని పేరు మీద పెరియార్ అవార్డును కూడా గౌరవించడం జరిగింది ఆ మహనీయుని ఆలోచన స్ఫూర్తిని పుడిపుచ్చుకొని అతని లక్ష్యాలను మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు పదమ మద్దతు జరుపుకుంటున్నాను ప్రధానంగా ప్రజలలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ప్రకారం ప్రతి మనిషి సామాజిక చైతన్యంతో పాటు శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండడం అన్నది భారత రాజ్యంగా మనకి కల్పించిన ప్రాథమిక హక్కు ఆ హక్కు పరిరక్షణకై మేము మరింత ముందుగా కృషి చేస్తామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో మూఢనమ్మకాల నిర్మూలన చట్టం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు